ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందురు. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనము. నిన్నటి ధ్యానంలో మనం దుఃఖితులైన వారి గూర్చి, బీదల గూర్చి ధ్యానం చేశాం. ఈ మృతతుల్యమైన లోకంలో వారిని ప్రభువు సజీవమైన దేవుని సంతానంగా మిగిల్చి ఉంచాడని నేర్చుకున్నాం. వారు పాపము చెయ్యరు, అబద్ధమాడరు అని అలాంటి వారిని గూర్చి ప్రవక్త తెలియజేస్తున్నాడు. వారికి ఉన్నత పదవులు లేవు, ధన సంపదలు లేవు. కాబట్టి వాటిని కాపాడుకోవాలనే చింత వారికి లేదు. దుష్టులు తమ ప్రాణరక్షణ కోసం ఆధారపడే ఆయుధాలను ఎలా ఉపయోగించాలో కూడా దేవుని శేషజనానికి తెలియదు. పాపపు మార్గాల్లో నడవడం గాని, తమ్మును తాము కాపాడుకోవడం కోసం కుయుక్తులు ప్రయోగించడం కానీ వీరికి చేతకాదు. అలాంటప్పుడు వారు నాశనం అయిపోయారా? లేదే. వారు అన్నపానాలతో పోషించబడుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. ప్రమాదం అనేదే వారి దరిదాపుల్లోనికి రాదని కాదు గాని కీడు సంభవిస్తుందనే భయం మాత్రం వారిలో లేదు. గొర్రెలు చాలా సాధు జంతువులు. తోడేళ్లైతే భయంకరమైన క్రూర మృగాలతో సమానం. ఈ సమయంలో తోడేళ్ల కంటే గొర్రెలే సంఖ్యలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతకంతకు గొర్రెలదే పైచేయి అవుతుంటే తోడేళ్ల బలం తగ్గుతూ వస్తుంది. ఒకరోజు గొర్రెల మందలతో పచ్చిక బయళ్లన్నీ నింపబడతాయి. ఒక్క తోడేలు కూడా ఉండదిక. సత్యం ఏమిటంటే గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు. కాబట్టి వాటికి మంచి పౌష్టికాహారం, కాపుదల, ప్రశాంతత ఉన్నాయి. ఎవరి భయం లేకుండా అని వ్రాయబడి ఉన్నట్టు మనుషుల భయం గాని దుష్టాత్మల భయం గాని వాటికి కలుగదు. ప్రభువుకు సమీపంగా ఉన్న గొర్రెల మందను ఎవడు భయపెట్టగలడు? మనం పచ్చిక గల చోట్ల పడుకుంటాం. కారణం యేసే మన ఆత్మలకు ఆహారం, విశ్రాంతి.